హాయ్ హలో దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక చిన్న అవుట్ఫిట్ క్రాష్ కోసం అయితే చేస్తాను. ఏం లేదు, చాలా రోజుల నుంచి, మతలబ్ చాలా రోజులు కాదు, ఓ 2-3 రోజుల ముందు నేను నార్మల్గా టైంపాస్ కావట్లేదని అయితే ఫోన్ చూస్తున్నా. సో ఆ టైంలో నాకు రీల్స్ స్క్రోల్ చేస్తున్న టైంలో నాకు ఒక, అంటే మీషోలో యాడ్స్ చేస్తూ ఉంటారు చూడండి, ఈ డ్రెస్సెస్ కోసం. సో అలా ఒక అమ్మాయి రీల్ అయితే నాకు వచ్చింది. అందులో ఫ్లోరీ కోసెట్స్ కోసం అయితే వచ్చాయన్నమాట. సో చూడడానికి ట్రెండీగా ఉన్నాయి, అరే ఈ డ్రెస్లు నేను ఎప్పుడు ట్రై చేయలేదే అని చూసా. లింక్ కోసం ఫస్ట్ అయితే మెసేజ్ పెట్టాను, తర్వాత చూసాను మిత్రాలో ఉన్నాయి అవి, కొంచెం రేట్ కూడా ఎక్కువే ఉన్నాయి. సో బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు అనిపించింది అది, అరే అది నార్మల్ మన ఇంట్లో మన అమ్మాయిలు కట్టుకునే శారీస్ ఉంటాయి కదా వెయిట్లెస్వి, సో ఆ శారీతో కట్టినవి అనమాట. అంత ఈజీగా ఉన్నాయి. ఇంకా ఏంటి, పైన బాటమ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ప్లంప్ are కొన్ని ఇప్పుడు వచ్చిన కొత్త స్టైల్లో టాప్స్ ఉన్నాయి. అండ్ కిందది ఫుల్ సర్క్యులర్ ప్లాజా అంతే. ఇంకా అంత కొత్తగా అందులో ఏమైతే ఏం లేదు. సో చూసాను, అరే ట్రై చేద్దాం, నేనంత టైలర్ డిజైనర్ని కాదు కానీ ఎలా అంటే ఇప్పుడు డాక్టర్ అనుకో ఒక నర్సు లాగా, ఆర్డినరీ నర్సు లాగా అలా అనమాట. అలా జస్ట్ కట్ చేసి కుట్టగలను అంతే. సో మన ఐడియాతో మనం ట్రై చేద్దాం అనేది అనుకున్నా. వీడియోలో అంటే పండగ మంగళవారం అప్పుడు పెద్దవాళ్ళకి చీరలు చూపించారని చెప్పాను కదా. సో ఆ టైంలో మా అమ్మమ్మ పెద్దవాళ్ళ కోసం చీరలు చూపించును. సో అవి ఏవైతే ఉన్నాయో శారీస్, వాటిలో ఒకసారి నేను ముందు నుంచి వేరే ఏదైనా కుడతామని అయితే పెట్టుకొని ఉంచాను. దాన్ని ట్రై చేద్దామైతే ట్రై చేసాను. అండ్ అది మీకు చూపిస్తా. ఇదైతే సరిపోతుంది అనుకుని అయితే అనుకున్నా. ఆల్రెడీ దీన్ని యాక్చువల్గా అయితే లైనింగ్ కొన్నాక దాన్ని కట్ చేసి దాన్ని బేస్ చేసుకుని అయితే శారీని కట్ చేస్తాను. నాకు కొంచెం తొందర ఎక్కువ అనమాట. లైనింగ్ తెచ్చిన లోపే నేను ఏం చేశానంటే దీనికి అంటే పైన టాప్ కోసం ఇంకా కింద ప్యాంట్ కోసం అయితే ఆల్రెడీ కట్ చేసి ఉంచేస్తున్నాను. ఇప్పుడు వెళ్ళి సోను ఇంకా నేను లైనింగ్ తీసుకొస్తాం. కొంచెం దూరమే నడిచి అయితే వెళ్ళాలి. అండ్ ఎలా ఉంటుంది ఏంటనేది నేను మళ్ళీ వీడియోలో పెడతాను. ఇది పూర్తిగా ఒకవేళ ఈ వీడియోలో అయిపోతే ఓకే, బట్ ఈ వీడియోలో అయితే కుట్టి పెట్టే వీడియో అయితే అవ్వదు. జస్ట్ ఈ లైనింగ్ కోసం మేము వెళ్తాం, తీసుకొస్తాం, బస్ అంతే. నేను కుట్టడం ఇంకా అది ఫినిష్ అయ్యాక వేసుకొని అయితే నేను ఇంకో వీడియో పెడతాను. అండ్ ఫస్ట్ అయితే నేను ఇప్పుడు సోను మా ఇద్దరం కలిసి అయితే వెళ్తాం. బాయ్. ప్యాక్ అయితే చేస్తాం. ఇప్పుడైతే రెడీ అయిపోయాం. మేము ఎక్కడికైనా వెళ్తామని రోజే ఎండ ఫుల్గా ఉంటుంది, చిక్కమంటుంది ఎండ. సోను రెడీ అయిపోయాడు గొడుగేసుకొని.
సోను, హాయ్ చెప్పు. రెడీ వెళ్తున్నా. బా, ఎండ ఒకటి. ఈ ఎండ వల్ల పాపం సోను ఈరోజు ట్యాన్ అయిపోతాడని గొడుగు అయితే ఇచ్చాం. చాలా ఎండగా ఉంది, జాగ్రత్తగా. వడదెబ్బ వచ్చి ఎక్కడ పడిపోతామో తెలియదు. ఇప్పుడు ఈ చెడాయి మతలబ్ ఈ ఎత్తు ఎక్కి ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా ఎత్తులు ఉన్నాయి. ఎక్కేసరికి మా పని కాలు పీకేసి. हाँ।
अंधेरा तो होता है।
उड़ेगा, अब पकड़ना है अच्छे से इसको। देखो इधर। ఇప్పుడు నేను కూడా ట్యాన్ అయిపోతాను. ఇది గొడుగు పట్టుకోమంటే గొడుగు కూడా పట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఈ కొండ ఎక్కాలి. కొండ అనుకోకండి, యాక్చువల్లీ మాకు అలానే అనిపిస్తుంది. ఈ చడాయి ఇప్పుడు ఈ ఎత్తు ఎక్కాలి. ఈ ఎత్తు తర్వాత ఇంకొక ఎత్తు ఉంది. వీడి పని అప్పుడు అయిపోయింది.
थक गया।
इतने ऐसे तो इतने ऐसे क्या होएगा? इधर आओ, चाय में खड़ा है। మెయిన్ రోడ్కి వచ్చేసాం. ఇంకా షాప్ తీసినాడో లేదో తెలియదు సోను. షాప్ వచ్చేసాం సోను. ఫైనల్లీ వచ్చేసాం. మన లైనింగ్ కోసం అయితే అంకుల్ వెనకిస్తున్నారనమాట.
లైనింగ్ అయితే నేను మొత్తం 5 మీటర్స్ తీసుకున్నాను. ఎందుకంటే కింద ఉండే ఫుల్ సర్క్యులర్ ప్యాంట్ ప్లాజో ప్యాంట్ అవుతుంది కదా, దానికోసం, ఇంకా పైన టాప్ కోసం అనమాట. టాప్ కొంచెం పొడవుగా పెడతాం కాబట్టి దానికోసం కూడా సరిపోవాలి. హ్యాండ్స్కి అయితే అప్పుడు చూస్తాను సరిపోతుందా లేదా. యాక్చువల్లీ హ్యాండ్స్ కోసం బెలూన్ హ్యాండ్స్ పెడతాను, ఫుల్ హ్యాండ్స్. సెట్ అయితే ఓకేనే, లేదు అంటే పెట్టుకోను. ఇంకా అంకుల్ అయితే 5 మీటర్స్ క్లాత్ని చక్కగా కొలిసి ఇచ్చేసారు. ఇంకా దీన్ని తీసుకొని ఇంటికి వచ్చి ప్రిపేర్ అయితే అవ్వాలి, ఒకసారి వీడియో చూసుకొని. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. ఈ సైడ్ డౌన్ కాబట్టి ఫటాఫట్ నడిచేసాం. సోను అప్పటికి కూడా అలసిపోయాడు అనమాట.
అండ్ ఆ మెటీరియల్ ఏదైతే తీసుకున్నానో ఆ లైనింగ్ క్లాత్ ఇంకా శారీ, నేను ఆల్రెడీ శారీ అయితే కటింగ్ చేసేసున్నాను. ఖాళీ అవి ఇంకా లైనింగే కటింగ్ చేయలేదు. అండ్ శారీలో ప్యాంట్ ఏదైతే ఉందో ఫుల్ సర్క్యులర్ ప్లాజా, అది ఇంకా కటింగ్ చేయలేదు. అండ్ ఆ కటింగ్ వీడియో అండ్ ఇంకా స్టిచ్చింగ్ అండ్ పూర్తిగా అయ్యాక నేను వేసుకున్న వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇప్పటి వరకు అయిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో దానికైతే ఆల్రెడీ మంచి సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, ఇంకా మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. అండ్ దానికైతే thank you so much. And ఒకవేళ ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.